Guppedantha Manasu serial fame Raksha ma'am Vasudhara birthday ఈ రోజు అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఆల్రెడీ హ్యాపీ బర్త్డే రక్షా మ్యామ్ అంటూ అనేక మంది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేయడం జరిగింది, కామెంట్స్ కూడా పెట్టేయడం జరిగింది. అంతేకాకుండా రక్షా మ్యామ్కి అనేక మంది ఫ్రెండ్స్, ఫ్యాన్స్ అందరూ కూడా విషెస్ పోస్ట్ చేయడం జరిగింది. అవే పోస్టులను రక్షా మ్యామ్ తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం కూడా జరిగింది. అయితే వీళ్ళందరిలో కూడా సెలబ్రిటీస్ ఉన్నారు, ఫ్యాన్స్ మొత్తం అందరూ కూడా ఉన్నారు. కానీ మెయిన్గా తన ఫ్రెండ్ అక్షిత, అదేనండి కుంకుమ పువ్వు సీరియల్ ఫేమ్ అక్షిత గారైతే హ్యాపీ బర్త్డే టు you Rakshu అంటూ మెసేజ్ పెట్టడం జరిగింది. దానికి రక్షా మ్యామ్ thank you Akshi అంటూ దానికి రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలిన మంది చాలామంది ఫ్యాన్స్ పెట్టిన వీడియోస్ అన్నిటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకున్నారు. అందులో మెయిన్గా ఏంటంటే గుప్పెడంత మనసు సీరియల్లో ఉన్నప్పుడు రక్షా మ్యామ్ బర్త్డే జరిగిన ఒక సీన్ని ఒక ఫ్యాన్ పోస్ట్ చేయడం జరిగింది. ఏ ఊర్మిళ త్వరగా కట్ చేయి కేక్ అంటూ రిషి సార్ చెప్తున్నట్లుగా అదిగో చూసావా అంటూ మిగిలిన వాళ్ళందరూ నవ్వుతున్నటువంటి ఒక వీడియో అనేది ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. సో ఈరోజు రక్షా మేడం బర్త్డే కాబట్టి ఇంకా రిషి సార్ ఏ కామెంటు పెట్టలేదు, హ్యాపీ బర్త్డే విష్ కూడా పెట్టలేదు. నాకు తెలిసి లాస్ట్ టైం కూడా ఆయన రక్షా మ్యామ్ బర్త్డేకి వెళ్ళి అక్కడ వాళ్ళిద్దరు పిక్ని పెట్టడం జరిగింది. సో ఈరోజు కూడా Rishi sir Raksha ma'am birthday celebration వెళ్ళి అక్కడి నుంచి ఫొటోస్ సెండ్ చేస్తారేమో చూడాలి. సో రిషి సార్ తరపున హ్యాపీ బర్త్డే ఊర్మిళ మేడం అంటూ నేను కూడా రక్షా మేడంకి విష్ చేస్తూ ఉన్నాను. సో అలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.